Hi hello friends, welcome back to S M daily vlogs. ఏంటి అంగన్వాడీ పాల ప్యాకెట్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ పాల ప్యాకెట్స్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి అండి. కాకపోతే మనం ఈ పాలను అంతగా తాగలేం కాబట్టి ఈ పాలను చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ చేయకుండా నేను ఈ పాల ప్యాకెట్స్తో పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలాగో చూపిస్తాను రండి. అంతేకాదు ఈ పాలతో రసగుల్లా చేయవచ్చు, అలాగే కలాకండ్ స్వీట్ కూడా చేయవచ్చు. ఇప్పుడైతే పన్నీర్ చేసుకుందాం, నెక్స్ట్ టైం స్వీట్ చేసుకుందాం. సరే మరి పన్నీర్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పన్నీర్ చేసే ముందు ఈ వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయటం వలన నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన వీడియోకి బూస్ట్ ఇచ్చిన వారు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఈ పాలను తాగవచ్చు ఫ్రెండ్స్, ప్లీజ్ వేస్ట్ చేయకండి. ఇవి చాలా మంచివి. కొంతమంది గవర్నమెంట్ ఇస్తుంది తాగకూడదు అనుకుంటారు, తాగొచ్చు. అలాగే ఈ పాల ప్యాకెట్స్తో ఎన్నో చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా మనకు ఉపయోగపడతాయి. వేరే వాళ్ళు అడగంగానే ఇచ్చేసేయకండి, అలా వేస్ట్ చేసుకోమాకండి. ఇంట్లో కర్రీస్కైనా ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనము స్టవ్ పై కళాయి పెట్టుకుందాము. అలాగే కళాయిలో పాలు పోసుకుందాము. నేను ఆల్రెడీ ఒక లీటర్ పాలు పోసాను, ఇది రెండో లీటర్ పోస్తున్నాను. నేనైతే రెండు లీటర్లతో పాలతో పన్నీర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంకో ఇంకొక లీటర్ ఎక్స్ట్రా అయినా చేసుకోవచ్చు, ఒక లీటర్తో అయినా చేసుకోవచ్చు. ఇందులో క్వాంటిటీ అనేది ఏమీ లేదు, మన దగ్గర ఎంత పాలు ఉంటే ఎంత చేసుకోవచ్చు. చూడండి, పోస్తున్నాను రెండో లీటరు. చూడండి ఫ్రెండ్స్, ముందు బాగా మరిగించుకోవాలి పాలు. ఇలా పొంగొచ్చేంత వరకు బాగా మరిగించుకొని ఆ మరుగుతున్న పాలలో మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నేను నాలుగైదు కాయలు తీసుకున్నాను, చిన్న చిన్నవి, పెద్దవైతే రెండు మూడు సరిపోతాయి. చూడండి, నిమ్మరసం అనేది యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం ఇలా పోయంగానే అలా పాలు అనేది విరిగిపోతాయి. కొంతమంది కొంచెం తక్కువ క్వాంటిటీలో నిమ్మరసం తీసుకుంటున్నారు, సో అందుకని పాలు అనేది విరగవు. కొంచెం ఎక్కువే తీసుకోండి, ఏం కాదు, నిమ్మరసమే కదా, మనమేం మేము వేయట్లేదు కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చక్కగా విరిగిపోతాయి. నాకు పాలన్నీ విరిగిపోయాయి చక్కగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. పాలన్నీ విరిగితేనే చాలా మంచిది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూపిస్తున్నాను. ఇలా విరగాలన్నమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, అలాగే ఫస్ట్ టైం చేస్తున్నాను కూడా పన్నీరు. ఇదిగోండి, నేను నాలుగైదు నిమ్మకాయలు చిన్న ఇలా చిన్న చిన్నవి కట్ చేశాను. వీటిలో ఇంకా లెమన్ జ్యూస్ అనేది ఉంది, అయినా నేను కొంచెం తక్కువే పిండాను, ఇంకా చాలా ఎక్కువ వచ్చేది. నాకు ఇదే సరిపోయింది క్వాంటిటీ, చూసారు కదా. అలాగే ఈ పాలలో మనము కొంచెం స్టవ్ ఆపేసుకొని ఫస్ట్ దీంట్లో వాటర్ అనేది కొంచెం యాడ్ చేయాలి. చల్ల నీరు, సన్నీళ్ళు అంటారు కదా, చల్లగుండ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా చల్లగుండ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి వేడి అనేది కొంచెం అంత ఉండదు. అలాగే పాలు కూడా తొందరగా ఇంకా బాగా విరిగిపోతాయి అంట కొంతమంది చెప్పారు. ఇలా ఏదైనా క్లాత్ తీసుకొని వడగట్టుకోండి. నేను ముందుగానే చెప్తున్నాను, నేను తెలియక కొంచెం పెద్ద చున్నీ అనేది ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు మాత్రం చిన్న క్లాత్ తీసుకోండి. ఇలా మొత్తం చుట్టేసి చక్కగా మొత్తం నీళ్ళన్నీ పిండేసేయండి గట్టిగా, అసలు నీరు చుక్క అనేది ఉండకూడదు. నాకు వల్లగాక నేను అంత వేడి పట్టలేను, ఇంక మా వారిని పిలిచాను, ఇంక అందుకని చూపిస్తున్నారు. బాగా మెల్లి తిప్పి చక్కగా వాటర్ అంతా పోయేంత వరకు చక్కగా పిండుకొని ఇలా చేత్తో ఒత్తుకునేది నేను చూపించలేకపోయాను, మా వారికి ఏం చేత కాదన్నారు. ఇంక ఇలా పెట్టేసుకోండి, ఏదన్నా బరువు బరువు పెట్టేసుకుంటే బాగా అది షేప్ అనేది వస్తుంది. నేను చూడండి ఎలా పెట్టాను. క్లాత్ పెద్ద తీసుకునేపటికి నేను కొంచెం బరువు అటు ఇటుగా అయిపోయింది, ఇలా షేప్ వచ్చేసింది. కానీ బాగా వచ్చింది ఫ్రెండ్స్ paneer. ఫస్ట్ టైం చేసినా కానీ బాగా వచ్చింది. ఇక దీన్ని మనం కట్ చేసుకుందాము.
ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము ఫ్రెండ్స్. అది నాకైతే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అసలు ఎలా వచ్చిందో ఏంటోనని చాలా భయం వేసింది. కానీ పర్ఫెక్ట్గా కొంచెం బాగానే వచ్చింది.
చక్కగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాము. కొంచెం అటు ఇటు అయినా ఇది మొత్తం విరిగిపోయిద్దేమో, కొంచెం భయంగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మీరు ట్రై చేయండి తప్పకుండా. అంగన్వాడీ పాలతో కూడా మనం పన్నీర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. విడిగా మనం ఏం కొనుక్కొచ్చుకోని అవసరం లేదు. ఊరికొచ్చిన పాలను కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు, ఏం కాదు, బాగొచ్చింది. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను చూడండి. ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అసలు వచ్చిద్దో రాదో అనుకున్నాను. మా చెల్లె ట్రై చేసిందంట, తనకు అసలు రాలేదంట. నేను కొంచెం భయపడ్డాను, వచ్చిందో రా వచ్చిద్దో రాదో అని చెప్పేసి. నాకైతే చాలా బాగా వచ్చింది. ఈ పాలకి ఇంక ఇలాగే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా బాగా కావాలి అనుకుంటే సంగం పాలు ఉంటాయి కదా, క్రీమ్ మిల్క్, ఆ పాలకైతే చాలా బాగా వస్తుందంట స్మూత్గా. ఇది అంత స్మూత్ అయితే రాలేదు, కొంచెం రఫ్గా ఉంది, పర్లేదు, అయినా బాగుంటుంది కర్రీకి. ఈసారి ఈ పన్నీర్తోనే నేను కర్రీ చేయబోతున్నాను. ఫస్ట్ టైం పెడతాను చూడండి తప్పకుండా. అంగన్వాడీ పాలతో కూడా పన్నీర్ చేసుకోవచ్చు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఇక్కడ నుంచి ఈ పాలను ఎవరికి ఇవ్వకండి. చూడండి లాస్ట్కి ఇలా వచ్చేసింది పన్నీరు. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నేను చేశాను కాబట్టి. ఎవరు చేసింది వాళ్ళకే నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you so much.